హలో బిజీ పీపుల్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చూపించబోయే ఈ అడవి మా చిక్కుడుపాదు. అంటే ఇవి అంటే చిక్కుడుకాయలు కోస్తున్నాను ప్రస్తుతం. చాలా పెద్ద పాదు అన్నమాట. ఇదిగో ఇలా పందిరేసి దీని మీదకి ఎక్కించాం. పాదు చూసారా ఎంత బలంగా పటిష్టంగా పెరిగిందో. మైక్ లేదు అందుకే నా వాయిస్ మీకు వినపడదు. అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి, కోస్తున్నాను. ప్రస్తుతం అయితే ఉన్నాయి, బాగానే కాసే కానీ నాకు అందవు, చాలా హైట్లో కాసి వచ్చినాయి అవి. ఇదిగోండి ఇక్కడ పాదు పెట్టాను. ఇది రెండు కంబైన్డ్గా మొత్తం కలిపితే ఇది ఇలా ఉంటుంది పాదు మొత్తం. చూసారా ఎంత పెద్ద పాదో, పూత పైన ఫుల్గా ఉంది. కాయలు ఇంకా తయారవుతున్నాయి. తయారైన మట్టికి నేను కోసేసుకుంటున్నాను ఈ పూట. అండ్ మా చిట్టి టమాటాలు చూపిస్తా. టమాటా మొక్కలు అక్కడక్కడ వేసుకున్నాను, అక్కడక్కడ మా వంగ మొక్కలు. యాక్చువల్లీ ఇవన్నీ చాలా మొక్కలు ఉండాలి, బట్ ఈ లాన్ అంతా కంద తీయడం కోసం మేము కొన్ని తీసేయాల్సి వచ్చింది. నా చామంతి మొక్కలు అవి. చూసారా పాదు ఎంత చక్కగా పెరిగిందో. ఇవి నాటు చిక్కుడుకాయలు అనమాట. పాదు ఇలానే ఉంటుంది. ఇటు నుంచి చూపిస్తా, అడి వెళ్ళే పెరిగింది. ఓకే మరి ఉంటా, ఎందుకంటే కోసుకోవాలి కదా, టైం అవుతుంది. Bye friends.